Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి Telangana State Public Service Commission D A O ఎగ్జామ్స్కి సంబంధించి, తర్వాత హాస్టల్ వార్డెన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ యొక్క షెడ్యూల్ అయితే మరి ఇప్పుడే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో వాటి వివరాలు ఇప్పుడు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మన యొక్క ఛానల్లో ఎప్పటికప్పుడు విద్యా ఉద్యోగ సమాచారం ఎప్పటికప్పుడు అందించబడుతుంది. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు దీంట్లో ఫస్ట్ మొదటిది వచ్చేసి డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ సంబంధించి మనకు జూన్ ముప్పయో తారీఖున ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తామన్నట్టుగా మెన్షన్ చేయడం జరిగింది. సో సిబిఆర్టీ మోడ్ ఉంటుందంట. So the day wise schedule of examination will be announced in due to course అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగిందనమాట. సో మనకు మొత్తానికైతే జూన్ ముప్పైన DAO DAO పరీక్ష అయితే ఉండబోతుందన్నమాట. తర్వాత మనకు హాస్టల్ వార్డెన్ కి సంబంధించి ఐదు వందల ఎనభై ఒకటి పోస్టులు ఉన్నాయి. సో చాలా రోజులైంది దీని గురించి మరి ఎంతో మంది మరి ఆస్పిరెంట్స్ అయితే మరి చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. చాలా చాలా రోజుల నుంచి దీనికి ప్రిపేర్ అవుతున్నారు. సో ఇది వచ్చేసి మనకు జూన్ ఇరవై నాలుగో తారీఖున హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ యొక్క పరీక్ష అయితే ఉంటుందన్నమాట. సో ఇది కూడా సిబిఆర్టీ మోడ్ అన్నట్టుగానే మెన్షన్ చేశారు. సో మనకు the day wise schedule of examinations will be announced in due to course అని డ్యూ కోర్స్ అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో దీంట్లో భాగంగా మనకేంటంటే జూన్ తొమ్మిదిన మీరు చూసుకున్నట్లయితే మరి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఉంది కాబట్టి, సో జూన్ ఇరవై నాలుగున హాస్టల్ వెల్ఫేర్ మరి ఎగ్జామ్ ఉంది కాబట్టి, జూన్ ముప్పైన మరి DAO ఎగ్జామ్ ఉంది కాబట్టి, సో వివిధ సంక్షేమ బోర్డు ఆధ్వర్యంలో మరి వీటికి సంబంధించినటువంటి ప్రభుత్వ డిఎస్సి కోచింగ్ జూన్ మొదటి వారం వరకు ఉన్నాయి కాబట్టి, సో మీరు జూన్ లోపు డిఎస్సి పరీక్షలు ఉండే అవకాశం లేనట్టే కాబట్టి జూన్ చివర లేదా జూలైలో మరి ఉండే అవకాశం ఉన్నది కాబట్టి, సో ఒక మూడు నెలలు అయితే టార్గెట్ పెట్టుకొని మరి చదువుకోండి. సో మంచి టైం అయితే దొరికిందని చెప్పవచ్చు. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.